మీరంతా మీరంతా అడుగుతా ఉన్నాను జగన్ను ఓడించాలని వారు పేదల్ని గెలిపించాలని ఇంటింటి అభివృద్ధిని కూడా కొనసాగించాలని మనం చేయబోతా ఉన్న ఈ యుద్ధంలో మరో చారిత్రక విజయాన్ని సొంతం చేసుకోవడానికి మీరంతా మీరంతా సిద్ధమేరా అని అడుగుతా ఉన్నాను ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు రెండు భావజాల రెండు భావజాలాల మధ్య జరుగుతా ఉన్న సంఘర్షణగా జరుగుతా ఉన్న ఎన్నికలు ఈ ఎన్నికలు వారి పెద్దందారి భావజాలానికి మన పేదల అనుకూల భావజాలానికి మధ్య జరుగుతూ ఉన్న యుద్ధం ఈ ఎన్నికలు గవర్నమెంట్ బడిలో ఇంగ్లీష్ మీడియం వద్దన్న వారికి అదే గవర్నమెంట్ బడిని నాడు నేడుతో మొదలు ఇంగ్లీష్ మీడియంతో పాటు పిల్లల చేతుల్లో ట్యాబులు పెడుతూ డిజిటల్ బోధనతో సిబిఎస్ఈ నుంచి ఐబీ దాకా ప్రయాణంతో గవర్నమెంట్ బడుల రూపురేఖలు మారుస్తా ఉన్న మనకు మధ్య పోరాటం ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు పేదలకు ఇళ్ళ పట్టాలే ఇవ్వడానికి వీల్లేదని ఒకవేళ పేదలకు ఇళ్ళ పట్టాలిస్తే కులాల మధ్య సమతుల్యం దెబ్బతింటుందని నిస్సిగ్గుగా కోర్టుల్లో వాదించిన వారికి ఏకంగా నా అక్క చెల్లెమ్మల పేరిట ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు ఆ అక్క చెల్లెమ్మలకు ఆ పేదలకు ఇచ్చిన మనకు మధ్య ఈ యుద్ధం జరుగుతా ఉంది ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు నామినేటెడ్ పోస్టుల్లో నామినేటెడ్ పోస్టుల్లో ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనారిటీలు ఈ పేద సామాజిక వర్గాలకు పెద్ద పీట వేయడానికి మనసు లేని గత టీడీపీ పాలనకు ఏకంగా చట్టం చేసి మరి యాభై శాతం పదవులు ప్రతి పదానికి ముందు నా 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 అంటూ నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు అని అంటూ వారందరినీ కూడా గుండెల్లో పెట్టుకొని ఆ సామాజిక వర్గాలకే ఏకంగా యాభై శాతం పదవులు పైసలకు ఇచ్చిన మనందరి ప్రభుత్వానికి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం ఈ కురుక్షేత్ర మహాసంగ్రామం ఈ ఎన్నికలు గతంలో ఎప్పుడు జరగనట్టుగా గతంలో ఎప్పుడు చూడనట్టుగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అందులో శాతానికి పైగా నేను నా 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 అని పిలుచుకునే నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు అంటూ ఆ సామాజిక వర్గాలకి డిబిటీగా అంటే నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా కచెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోవడం ఎక్కడా కూడా లంచాలు లేకుండా ఎక్కడా కూడా వివక్ష లేకుండా అందించిన మనందరి ప్రభుత్వానికి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం ఈ కురుక్షేత్ర మహాసంగ్రామం ఈ ఎన్నికలు అది పెన్షన్ అయినా కూడా అది రేషన్ అయినా కూడా కాస్ట్ సర్టిఫికెట్ అయినా కూడా బర్త్ సర్టిఫికేట్ అయినా కూడా లేదా ఎరువులైనా కూడా ఇలా ఏ స్కీమ్ ఏ స్కీమ్ అయినా కూడా ఏ ప్రభుత్వ పథకమైనా కూడా ఏ పౌర సేవ అయినా కూడా క్యూలలో నిలబడి వివక్షకు లోనై లంచాలు సమర్పించుకుంటేనే పేదలకు అవి అడ్డుతాయి అవి అందుతాయని వారి అహంకార భావజాలానికి ఆ సేవలన్నీ కూడా పేదవాడికి నేరుగా ఇంటి వద్దకే వచ్చి తలుపు తట్టి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెప్పి డోర్ డెలివరీ చేసి వారి ఆత్మగౌరవానికి వెలువ ఇస్తున్న మనందరి ప్రభుత్వానికి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం ఈ కురుక్షేత్ర మహాసంగ్రామం పెన్షన్ సొమ్ము